ప్రజా ఆరోగ్య దృశ్యం జనసేన పట్టణ నాయకులు బమ్మిడి సురేష్, వాడపల్లి రాము ఆధ్వర్యంలో తాండవ నది పరివాహక ప్రాంతాల్లో నీట మునిగిన ప్రాంతాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించారు. ఇక్కడ జరిగిన కార్యక్రమానికి ముఖ్య జనసేన తుని నియోజకవర్గ సమన్వయకర్త చోడిశెట్టి గణేష్, సీనియర్ నాయకులు మోహన్ రంగ హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు.
స్థానిక ఒకటో వార్డు రెల్లి కాలనీలో జనసేనటిడిపి నాయకులు ప్రజలకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సహకారంతో ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మెడికల్ కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు దిగువ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు తీవ్ర అనారోగ్యాల పాలవుతున్నారని, అందుకోసమే ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఈరోజు అత్యంత వెనకబాటు ఉన్న ఒకటో వార్డు రెల్లి కాలనీలో మరి మీ అందరికీ తెలుసు, సుమారు నెల రోజుల నుంచి అధిక వర్షపాతంతో భూమి అంతా కూడా వర్షంతో నానిపోయి ఉంది. అనేక రకమైన బ్యాక్టీరియా, వైరస్ ప్రబలే సమయం ఇది. ఇటువంటి టైంలో అంటువ్యాధులు బాగా పెరుగుతాయి. అంటువ్యాధులు పెరిగినప్పుడు మనం ముందుగా తీసుకోవాల్సింది జాగ్రత్తలు ఏంటన్నది మనందరికీ తెలియదు. ఎందుకంటే వ్యాధుల బారిన పడి విష జ్వరాలు, వైరల్ ఫీవర్లు ఇటువంటివి వస్తున్నాయి. ఇటువంటిప్పుడు ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు వెంటనే హాస్పిటల్కి వెళ్ళగలుగుతారు. ఈ వీకర్ సెక్షన్లో వాళ్ళకి కొంచెం లేట్ చేస్తారు, చూద్దాం రేపు ఎల్లుండాలి. అటువంటిప్పుడు ఈ ఈ వ్యాధులు పెరిగినట్టయితే మలేరియా, టైఫాయిడ్, కలరా, లివర్ సంబంధించిన వ్యాధులు, అంటే కామెర్లని, ఇటువంటి అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసం మరి మా సభ్యులు ఎవరైతే ఉన్నారో, మరి సురేష్ కానీ మన మిత్రు మిత్రబృందం అంతా కూడా, అందులో జన సైనికులు కూడా ఇందులో ముందుండి ఈ స్లమ్ ఏరియాలో, ఈ రెల్లు కాలనీలో మనం మెడికల్ క్యాంప్ పెట్టినట్టయితే వీళ్ళని వ్యాధి నుంచి బారి బారిన దూరం చేయొచ్చు అని వెంటనే మనం మమతా హాస్పిటల్, సౌరరాయ హాస్పిటల్ మా మాట్లాడడం, డాక్టర్ గారు వాళ్ళ మందులు తీసుకొచ్చి మరి వైద్య సేవలు మరి అత్యంత మరి విలువైన మెడిసిన్స్ తోటి వైద్యం అందిస్తున్నారు. అలాగే ఇక్కడ కాని వ్యాధులు ఏమన్నా ఉన్నట్టయితే హాస్పిటల్కి రమ్మని అక్కడ టెస్టులు చేసి మరి ఆరోగ్యాన్ని బాగు చేస్తామన్న ఉద్దేశంతో హాస్పిటల్ కూడా భరోసా ఇచ్చినందుకు వారికి కూడా, మమతా హాస్పిటల్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఈరోజు వరద బాధితులైన ఈ రెల్లి కాలనీలో నా తమ్ముడు బొమ్మిడి సురేష్ ఇవాళ ఇక్కడ అత్యంత వెనకబడిన ప్రాంతం మా తుని నియోజకవర్గం, మా తుని టౌన్లో ఈ కార్యక్రమం ఇక్కడ పేద ప్రజలకి కనీసం మెడికల్ సహాయం కూడా అందించాలనే సర్క సౌద్దేశంతో తమ్ముడు బొమ్మిడి సురేష్ ఏర్పాటు చేసిన మమతా హాస్పిటల్ వారు, మల్టీ హాస్పిటల్ వారు ఏర్పాటు చేసిన ఈ మెడికల్ క్యాంపు వాళ్ళని సంప్రదించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ, మా గణపతిరావు గారిని, మా రంగారిని, మా నాగేంద్రని మమ్మల్ని అందరినీ ఆహ్వానించి, మా పాలంకి సీన్ని, ఇలా రాజు గారిని వీళ్ళందరినీ ఆహ్వానించి మనం ఈ కార్యక్రమం చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మమతా హాస్పిటల్ వారికి పొద్దు ఈ కార్యక్రమాన్ని స్పందించి ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు వారి యజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఎనిమిదో వార్డుకి చెందిన మా బొమ్మిడి సురేష్ ఇక్కడ పేదలు ఉన్నారు, వాళ్ళకి వైద్యం అందాలన్న సౌద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసే ఈ కార్యక్రమం ఈ వార్డుకి సంబంధం లేకపోయినా ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముందుగా తమ్ముడికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది చక్కని కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు తుని పట్టణానికి సంబంధించినటువంటి ఒకటో వార్డు రెల్లి కాలనీలో మన జనసేన ఆధ్వర్యంలో మన జన సైనికులైనటువంటి బొమ్మిడి శ్రీనివాస్ గారు ఇక్కడ చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెల్ల కాలనీ సాధారణంగా ఏంటంటే ముంపు ప్రభావిత ప్రాంతాల్లో మా టౌన్కి సంబంధించినటువంటి బ్యాక్వర్డ్ క్లాస్లో ఉంటుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే ఒక కార్యక్రమం, చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి అందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకునే దానికంటే వైద్య శిబిరాలు వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఈ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడికి చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులకి మరియు కూటమి సభ్యులందరికీ కూడా నా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ చక్కటి అవకాశాన్ని ఇక్కడికి వచ్చి నాకు కల్పించినటువంటి ఇక్కడ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.
కానీ తర్వాత అలాగే
ఈరోజు తుని టౌన్ ఒకటో వార్డు బాగా వరద బాధితుల ఏరియా అయిన ఈ రెల్లి కాలనీలో మా తుని మమతా హాస్పిటల్ గారి ఆధ్వర్యంలో మన జన సైనికులు బొమ్మిడి సురేష్ వాళ్ళ మిత్ర బృందం ఏర్పాటు చేసిన ఈ వైద్య శిబిరానికి వాళ్ళందరినీ అభినందించ అభినందించదగిన విషయం ఇది. ఇంకోటి ఏంటంటే ఈ ఇలాంటి మెడికల్ క్యాంపు నిర్వహించేటప్పుడు కూడా అప్పటికప్పుడు అనుకుని వారి సహకారంతో చేయడం అనేది చాలా గొప్ప విషయం.
అయిపోయింది. అక్కడ రమ్మంటారు అక్కడికి. అదే రమ్మంటారు అక్కడికి. Okay okay.
ఆపద ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా మా కూటమి నాయకులు దానికి పరిష్కారం చూపిస్తామని, అలాగే ఇటువంటి సేవా కార్యక్రమాలు మా కూటమి నాయకుల సహకారంతో మరెన్నో చేసి తుని నియోజకవర్గంలో ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటామని హామీ ఇస్తూ ఇంత కార్యక్రమం చేసిన మా అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం అండి. మాది ఫస్ట్ వార్డు రెల్లి కాలనీ. మాది ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు ఇలా వరదలు వస్తుంటాయి. తర్వాత మా ముంపు ప్రాంతాలు అన్నీ కూడా మునుగుతుంటాయి. ఇప్పుడు గవర్నమెంట్ వారి నుంచి ఏదో స- మాకు సహకారం అందిస్తూ ఉంటుంది. భోజనం విషయంలో అవ్వచ్చు, లేదంటే టిఫిన్ విషయంలో అవ్వచ్చు, ఏదో సహకారం వస్తూ ఉంటుంది. రాత్రి నా ఫ్రెండ్ బమ్మిడి సురేష్ తను చెప్పాను, ఇలాగ మా వీధిలో ప్రాబ్లం ఉందని చెప్పి చెప్పాను. సరే అని నేను వస్తాను, నేను నా ఫ్రెండ్ వస్తాను చెప్పి ఆయన నా ఫ్రెండ్ ఆయన ఫ్రెండ్ ఇద్దరు వచ్చారు. జనసేన నాయకులు ఇద్దరు ఇద్దరు చూశారు. అనే టిఫిన్ భోజనం అందరూ పట్టుకొస్తారు, మనం ఏదైనా ఒక ప్రజలకు ఉపయోగపడేది ఏదో మంచి పని చేద్దామని చెప్పి వాళ్ళు అనుకున్నారు. రాత్రి రాత్రే మేము మమత హాస్పిటల్ స్పెషాలిటీ వారితో మాట్లాడి, ఆయన సార్తో మాట్లాడి, సరే మార్నింగ్ మీకు ఏం కావాలి, ఏ మెడిసిన్ కావాలో వారందరికీ ప్రజలకి ఉపయోగపడేది మంచి మందులు, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం చూద్దామని చెప్పి రాత్రి మాట్లాడుకొని మార్నింగ్ యాక్చువల్ చేద్దాం అనుకున్నాము. మార్నింగ్ సార్లు చాలామంది నాయకులు అందరూ కూడా అందుబాటులో లేరని చెప్పి మళ్ళీ మా మధ్యాహ్నం మార్చాము. ఈ కార్యక్రమం అంతా కూడా అందరూ బాగా సక్సెస్ చేసినందుకు కొన్ని జనసేన నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈ కార్యక్రమంలో డాక్టర్ గణపతిరావు, వంగలపూడి నాగేంద్ర, జనసేన శివ, దేపల్లి బాలాజీ, నల్లమట్టి రాము, సతీష్, కృష్ణ, శివ, గుండా రమణ, దండం సురేష్, కూటమి నాయకులు నాగేష్, దంతులూరి శివరాజు, అర్జున్ రావు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.